మీరు మోసం చేయనేది ఎవరినబ్బా నాకు తెలియక అడుగుతా. మోసం చేయండి విద్యార్థులు చేసినారు. విద్యార్థులను ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పూర్తిగా మీరు అటకెక్కించి పిల్లలకు ఫీజులు కట్టకపోవడం వలన కాలేజీలో ఉండాల్సిన పిల్లలు వీధిలో ఉండారు, ఇంట్లో ఉండారు, బకాయిలు పెట్టినారు. ఇప్పుడు ఈ బడ్జెట్లో కూడా మీరు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన నిధులను కేటాయింపు మీరు చేయలే. విద్యను సర్వనాశనం చేసి పెట్టినారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే దిగిపోయినాడో అధికారం నుంచి, మీరు అధికారంలోకి వచ్చినారో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రం సర్వనాశనం. ఆ సర్వనాశనంలో ప్రప్రథమంగా సర్వనాశనం అయిపోయినది విద్యా విధానం. విద్యా విధానం ఆ విద్యా విధానంలో కూడా మీరు మీరు చేసిన తప్పిదం ఏంటంటే, ఆ విద్యా విధానంలో కూడా దీంట్లో నేను చదివితే నాకు అర్థమవుతా ఉంది. టోఫెల్ రద్దు చేసినారు, సెంట్రల్ సిలబస్ రద్దు చేసినారు, ఐబీలు రద్దు చేసినారు. మంత్రితో నిన్న చెప్పిస్తున్నారు శాసనసభలో, సెంట్రల్ సిలబస్ రద్దు రద్దంట, ఐబీ రద్దంట. జగన్మోహన్ రెడ్డి ఏదైతే విద్యార్థుల కోసం తీసుకొచ్చినాడో వాటిని రద్దు చేసినారు. ఫీజు రీయింబర్స్మెంట్ కంప్లీట్గా బకాయిలు అట్నే పెట్టినారు. ఆరోగ్యశ్రీకి చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోవడం, పైగా అసలు ఆరోగ్యశ్రీ అనేది రాష్ట్రంలో ఉందా అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. అది సర్వనాశనం చేసినారు. మీరు మోసం చేయలేది ఎవరిని? విద్యార్థులు చేసినారు, నిరుద్యోగులు చేసినారు, వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వకపోయి ఉద్యోగస్తులు చేసినారు, వాళ్ళకి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల పాత బకాయిలు చెల్లిస్తామని చెప్పినారు. వాళ్ళ పిఆర్సీ అన్నారు, ఎస్ఆర్సీ అన్నారు, వాళ్ళ డిఏలు అన్నారు. ఏ ఒక్కటి ఉద్యోగులకు సంబంధించిన ప్రయోజనాన్ని ఏ ఒక్కటి కూడా మీరు చేయలే. ఉద్యోగులను మోసం చేసినారు. నిరుద్యోగ భృతి ఇవ్వకుండా నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళను మోసం చేసినారు. చదువుకునే పిల్లలకు ఫీజులు కట్టకుండా వాళ్లకు మోసం చేసినారు. అనారోగ్యంతో ఉండే వాళ్ళను కాపాడే దానికోసం ఆరోగ్యశ్రీకి చెల్లించాల్సిన నిధులు పాత బకాయిలు చెల్లించకుండా వారిని అన్యాయం చేసినారు. రైతులకు ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం ఇవ్వకుండా రైతులకు అన్యాయం చేసినారు. రబీ కాలంలో బీమా పథకం జీవో విడుదల చేయకుండా నాశనం చేసినారు. నాలుగు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే ఒక్కదానికి డబ్బులు కట్టకుండా నాశనం చేసినారు. పంటలకు మద్దతు ధరను కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధర ఇచ్చి కొనాల్సిన మీరు కొనకుండా అది నాశనం చేసినారు. ఇది కాకుండా మహిళలకు ఇస్తామని చెప్పిన మీరు ఆశ పెట్టిన డబ్బులు ఒక్క సంక్షేమ పథకన్నా పదహైదు వందల రూపాయలు ఇచ్చినారా? గ్యాస్ ఇచ్చినారా కరెక్ట్గా? అమ్మఒడి కరెక్ట్గా ఇచ్చినారా?
యాభై ఏళ్ళకి పెన్షన్ కరెక్ట్గా ఇచ్చినారా? ఇప్పుడు ఇస్తానే పెన్షన్ ఏమన్నా కోత లేకుండా ఇచ్చినారా? ఐదు లక్షల మంది కోత కోసినారు. రెండు సంవత్సరాలు అయింది, మూడు బడ్జెట్లు పెట్టినారు, ఒక కొత్త పెన్షన్ ఇచ్చినారా? లోకేష్ బాబుని ఎవరైనా అడిగితే, ఎక్కడైనా పెన్షన్ అని అడిగితే దాటేసేది, కొత్త పెన్షన్ అంటే దాటేసేది, మీ తప్పులు ఎవరైనా ప్రశ్నిస్తే దాటేసేది, ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే దాటవేస్తారు, ప్రతిపక్షంలో మేము ఎవరైనా దాటేస్తే జైల్లో పెడతారు. ఇదే ఈ రాష్ట్రంలో ఉండేది. ఏముంది ఈ బడ్జెట్లో? బాగా చదివితే ఈ బడ్జెట్లో కనిపించేది ఏంటంటే సంక్షేమం సంక్షోభంలో పడిపోయింది, అభివృద్ధి అటకెక్కింది. బడ్జెట్లో కనిపించేది ఏంటంటే గన సంక్షేమ అభివృద్ధి కనిపించదు. ఈ సంవత్సర కాలంలో మనము దేశంలో పడి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన ఆస్తులను ఎక్కడెక్కడ అమ్ముకునేదానికి, ఏనాడ తనఖా పెట్టేదానికి, దేశంలో పడి అడక్క తినేదానికి, అప్పులు తెచ్చుకునేదానికి అవకాశం ఎక్కడెక్కడుందని చెప్పి అప్పులు చేయడానికి రంగం సిద్ధం చేసినారు. ఈ బడ్జెట్లో ఏముందంటే అప్పులు చేసే విధానం ఉంది. మేము అభివృద్ధి ఎట్లా చేస్తాము అని చెప్పి లేదు. ఈ సంవత్సరంలో మేము అప్పులు ఎట్లా చేస్తాము, ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అప్పులు చేస్తానని చెప్పి బడ్జెట్లో పెట్టినారు. ఎవరైనా ప్రజలు ఏమాశిస్తారు? ఈ సంవత్సరంలో మా రాష్ట్రం లక్ష కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, లేకుంటే లక్ష కోట్ల రూపాయల సంక్షేమం ప్రజలకు అందుతుంది అని ఆశిస్తారు. అది లేదు బడ్జెట్లో. ఈ సంవత్సరం లక్ష కోట్లు అప్పు చేస్తాడంట. ఎట్లా అప్పు చేస్తాడంటే ఇదిగో ఇట్లా ఇట్లా అని బడ్జెట్లో పొందుపరిచినాడు. ఈ బడ్జెట్లో ఉండేది ఏంటంటే నేను అప్పులు ఎట్లా చేస్తా, ఈ అప్పులన్నీ ఎవరి నెత్తి మీద పెడతారు ప్రజలారా? మీ తలకింతని చెప్పి తల మీద పెడుతున్నాడు ప్రజలకు. ఒక్కొక్క తలకు ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని వేల కోట్ల రూపాయలు చేసి ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని వేల రూపాయలు మీ నెత్తిన అప్పు పెడుతున్నాడు, బండ పెడుతున్నాడు. ఎవరు తీర్చాలి ఈ అప్పులు? తీరిస్తే మనం తీర్చాలా? మనం తీర్చకపోతే మన తర్వాత వచ్చినా మన బిడ్డలు తీర్చాలా? జనరల్గా మన పిల్లలకు వారసత్వంగా సంపదనిచ్చిపోతాం, సంస్కారాన్ని ఇచ్చిపోతాం. మనం మన పిల్లలకి ఏమి ఇచ్చిపోతున్నామంటే కన్నా అప్పులు ఇచ్చిపోతాం. లేదంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లాగా సంస్కారహీనమై అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, వాడుకొని వదిలేయడం ఈ నేర్పించిపోతాం. ఇంకా ఆయన చెప్తున్నాడు లెవెన్ పర్సెంట్ గ్రోత్ పెరిగిందంట ఆయన వచ్చిన తర్వాత. ఎంత? Eleven percent. Eleven percent growth పెరిగితే ఎక్కడైనా లెవెన్ పర్సెంటే కాదు ఏదైనా సరే ఒక గ్రోత్ పెరిగితే, ప్రభుత్వం యొక్క గ్రోత్ పెరిగితే ఇమ్మీడియట్గా పెరిగేది ఏం తెలిసిన ట్యాక్స్ పెరుగుతుంది.
హై గ్రోత్ వస్తే ప్రజల దగ్గర నుంచి ప్రభుత్వానికి హై ట్యాక్స్ వస్తుంది. గ్రోత్ మటుకు లెవెన్ పర్సెంట్ పెరిగిందంట, ట్యాక్స్ మాత్రం రెండు పర్సెంట్ పెరిగిందంట. ఇది ఇంకా చీటింగా కాదా, మోసమా కాదా? సేల్ ట్యాక్స్ టోటల్గా ఎకానమీని ఒకసారి గమనించగలిగితే ఈ రాష్ట్రంలో అప్పులు పెరిగినాయి, వడ్డీలు పెరిగినాయి. ఈ అప్పులు వడ్డీలు ఈ ప్రభుత్వం కట్టలేకపోతే మనం కట్టాల్సి వస్తుంది. నిజంగా అప్పులు వడ్డీలు ఎప్పుడు పెరుగుతాయి? ఆదాయం తగ్గినప్పుడు. ఉదాహరణకు ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు. ఉద్యోగస్తుడికి జీతం పదివేలు వస్తుంది. పదివేలు వచ్చిన జీతం పెరగకుండా ఆ ఉద్యోగస్తుడు పద పన్నెండు వేల రూపాయలు ఖర్చు పెడితే ఏమవుతుంది? మెల్లిమెల్లిగా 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 అప్పులకు వడ్డీలు పెరిగి తడిసి మోపెడై వాని తర్వాత వాని కొడుకుకు భారమవుతుంది. ఈడ కూడా అంతే, జీతము పెరగకుండా ఖర్చులు పెరిగితే అప్పులు అవుతాయి, అప్పులకు వడ్డీలు పెరుగుతాయి, పిల్లలకు నువ్వు అప్పులు ఇచ్చిపోతావు. ఈ రాష్ట్రంలో ఆదాయం పెరగకపోతే, I mean సంపద సృష్టించకపోతే, నువ్వు సంపద సృష్టిస్తా అని చెప్పినా కదా పెద్దమ్మ కూడా, నువ్వు సృష్టించలేకపోయినావు కాబట్టి అప్పులు పెరిగినాయి, అప్పులకు వడ్డీలు పెరిగినాయి. ఆ అప్పులని మా నెత్తిన పెట్టి నువ్వు పోతున్నావు. అన్ని ఎకనామిక్గా నువ్వు చెప్పిన మాటలు అన్నీ అబద్ధాలే, బోగస్. ఏ ఎకనామిస్ట్ దగ్గరైనా కూర్చొని మాట్లాడే శక్తి నీకుందా, వాదించే శక్తి అంటే నాకు తెలిసి రెండు నిమిషాలు వాదించలేవు, రెండు నిమిషాలు వాదించలేవు నువ్వు. కారణం, నీ వాదనలో పసే ఉండదు, బలమే లేదు, అన్ని అబద్ధాలే, నువ్వు చెప్పినట్టు తప్పులే. మేము వాదించగలుగుతాం, మీ మంత్రులు కానీ మీరు కానీ ఎవరో వస్తే మేము వాదించగలుగుతాం. ఇన్కమ్ ట్యాక్స్ ఏంది, సేల్ ట్యాక్స్ ఏంది, ఎకానమీ గ్రోత్ ఏంది, ఈ రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది? ఇంకా ఈ మూడో సంవత్సరం అయిపోతుంది, ఇంకా నాలుగు ఐదు సంవత్సరం ఏముంది ప్రజలారా? ఈ మూడు బడ్జెట్ల ఆధారంగా మనకు ఎవరికైనా కొంచెం జ్ఞానం ఉంటే అర్థం చేసుకుంటే నాలుగైదు బడ్జెట్ ఏ విధంగా ఉండ ఉండబోతుందో మనకు తెలిసిపోతుంది. ఒకటి రెండు మూడు చూసిన తర్వాత నాలుగైదు ఎట్లుంటుందంటే ఇంతకంటే దుర్మార్గంగా, ఇంతకంటే దారుణంగా ఉండబోతుంది. ఫైనల్గా ప్రజలకు మీకు నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఎన్నికల కంటే ముందు ఏమైతే చెప్పినాడో ఆ ఏ ఒక్క హామీని కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు నెరవేర్చలేకపోయినాడు, నెరవేర్చలేడు. ఇప్పుడు వరకు నెరవేర్చలే, జరగబోయే రెండు సంవత్సరాల్లో కూడా నెరవేర్చలేడు. మిమ్మల్ని మోసం చేసినాడు, మీరు మోసపోయినారు, మీరు నష్టపోయినారు ఆయనకు ఓటేసి.
మీ పిల్లల భవిష్యత్తుకు భంగమైంది, మీ సంక్షేమ పథకాలకు ఆటంకమైంది, మీ పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్కు ఆటంకమైంది, మీ ఆరోగ్యశ్రీకి ఆటంకమైంది, రైతుల వ్యవసాయానికి ఆటంకమైంది, మీ ఇంట్లో చదువుకోని ఉద్యోగం చేయకుండా ఉండే నిరుద్యోగ పిల్లలకు ఆటంకమైంది. అంతా మోసగిచ్చినాడు మిమ్మల్ని. ఇక జరగబోయే రెండు సంవత్సరాల కాలంలో కూడా ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయము, ఎటువంటి సంక్షేమము, ఎటువంటి అభివృద్ధి ఉండదు. నా ప్రొద్దుటూరు నియోజకవర్గమే ఉంది, దాదాపు ఎనభై ఐదు తొంభై వేల గడపలు ఉన్నాయి, రెండు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నాయి, లక్ష ఇరవై ఐదు వేల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఏముంది? ఏమీ లేదు. ఇప్పటి వరకు సంక్షేమాలను చెప్పినట్టు వాళ్ళకి ఏమి అందలే. అభివృద్ధి అయితే మా ఊర్లో ఏమీ జరగలే, ఏమి జరగలే అభివృద్ధి మా ఊర్లో అయితే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను కట్టిన ఐదున్నర కోటితో బస్టాండ్ కట్టినా, ఐదున్నర కోటి కట్టిన బస్టాండ్కు పద్నాలుగు లక్షల రూపాయలు మోరీ కట్టుకోలేక ఇంకా ఓపెన్ చేయలే. మోరీ కాలువ అడ్డదిడ్డంగా కాలువ కట్టినారు, ఆ కాలువ మీద పోదు కాబట్టి మోరీ కట్టుకోవాలి, చిన్నది కల్వర్ట్ అంటారు, పద్నాలుగు లక్షలు అవుతుంది, పంచాయతీలో కట్టాలి. ఆ పద్నాలుగు లక్షలు ఇప్పుడు పెట్టినారు రెండు అందరు. మరి పద్నాలుగు లక్షల రూపాయలు ఇప్పుడు చేసుకుంటే నేను పెట్టిన ఐదున్నర కోటికి విలువ వస్తుంది. ఐదున్నర కోటి రూపాయలతో బస్టాండ్ కట్టిన బస్టాండ్కు పద్నాలుగు లక్షల రూపాయల కల్వర్ట్ కట్టడానికి మీ శక్తి సాలక రెండు సంవత్సరాలు పట్టింది. ఈ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందే? నేను తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయినాయి. నేను తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆగిపోయినాయి. ఒక్క రూపాయి నిధులను మీరు కేటాయించిన దాఖలాలు లేవు. ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకుంటే ఏ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి ఎక్కడా చేయలే, సంక్షేమం ఎక్కడా చేయలే. అబద్ధాలు చెప్తున్నారు, అప్పులు చేస్తున్నారు. అమరావతి పేరుతో, పోలవరం పేరుతో మీ ఇష్టానుసారం టెండర్లు, మీ ఇష్టానుసారం అగ్రిమెంట్లు, డబ్బు దోచుకునేదానికి చక్కటి పథకం రూపకల్పన చేసినారు. దాని పేరే అమరావతి, దాని పేరే పోలవరం. పోలవరం అమరావతి మీకు రెండు కళ్ళలాంటి అంటున్నారు, కాదు, రెండు జోబీల్లాంటి. కుడి పక్క ఒక జోబి, ఎడపక్క ఒక జోబి, నింపుకునే దానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి. మిగతా ఎవరికే ఉపయోగం ఉంది? మీరు చేసిన మోసానికి, మీరు చేసిన దగాకు ప్రజలకు రాబోయే భవిష్యత్తు కాలంలో నూట డెబ్బై ఐదు సీట్లకు మీరు నూట డెబ్బై ఐదు సీట్లు ఓడిపోకపోతే నన్ను అడగండి. మీరు మళ్ళా ప్రభుత్వం లేకనా వస్తే ఈ రాష్ట్రంలో ఉండడు రాచమల్లు, ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో ఉండడు మీరు కన్నా ప్రభుత్వం లేకొస్తే. ఎందుకంటే ఇంత మోసగ మోస మోసం పనులు చేసి ఇంత దగా, ఇంత చీటింగ్ చేసిన మీరు మళ్ళా ప్రభుత్వం లేకొస్తే ఈ రాష్ట్రంలో ఉండడమే అనవసరం, ఈ రాష్ట్రంలో బతకడమే అనవసరంగా. ఎందుకంటే మీ గాలి సోకినా మిమ్మల్ని గెలిపించిన తర్వాత ఇక్కడ మేము ఉండాలంటే కూడా అనవసరం. అంతటి మోసాలు చేసినారు మీరు ప్రజలను.
ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక జరగబోయే నాలుగైదు బడ్జెట్లు కూడా మీకు ఏమి ఉపయోగం ఉండదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాల్సిందే, మీ అప్పులు మీరు తీర్చుకోవాల్సిందే, మీ పిల్లల చదువులకు మీరు ఫీజులు కట్టుకోవాల్సిందే, మీ జాగ్రత్తలు మీరు పడాల్సిందే. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నాలుగవ ఐదవ బడ్జెట్ కూడా ఇంతకంటే మోసపూరితంగా, ఇంతకంటే దగాపూరితంగానే ఉండబోతోంది.